బిగ్ బాస్ సీజన్ 9 కోసం మస్తు మంది వెయిట్ చేస్తున్నాం. కానీ దానికి వెళ్ళాలంటే ముందు అగ్ని పరీక్ష షో అనేది దాటాలి. అగ్ని పరీక్ష దాటామనుకోండి, చలో బిగ్ బాస్ హౌసే. కానీ ఈ 15 మందిలో ముగ్గురే ముగ్గురు సెలెక్ట్ అవుతారు, అంతకు మించి సెలెక్ట్ అవ్వరు. ఎందుకంటే 40 మంది నుంచి 15 మంది వచ్చామంటే ముగ్గురు రావడానికి చాలా కష్టపడతారు. బట్ ఈ 22 నుంచి 25 దాకా ఎప్పుడైతే ఈ షో స్టార్ట్ అవుతుందో అగ్ని పరీక్ష, కానీ ఇక్కడ పై 10 ఒకటే జాతి పక్షులు కదా, అంటే ఒకటే అంటే కామనర్స్ అన్నారు కానీ నార్మల్ పీపుల్స్ అని ఏం లేదు, అందరు దాంట్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ వాళ్ళే ఉన్నారు ఎక్కువగా. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంట్రా అంటే ఈ 15 మంది కొట్టుకోవడం, అరుచుకోవడం, ఒకళ్ళ మీద ఒకరు గొడవలు పట్టుకుంటే అది క్రేజీ. ఇక జడ్జెస్ విషయానికి వస్తే నవదీప్, అభిజిత్ గారు, బిందుమాధవి గారు ఒక వీడియో క్లిప్ ఫస్ట్ అయితే అభిజిత్ గారు చాలా కూల్గా చాక్లెట్ బాయ్, నా డెసిషన్స్ ఎలా ఉంటాయో చూడని అలా చాలా కూల్గా మాట్లాడారు. బట్ వీళ్ళిద్దరి వీడియో అయితే ఒకటి లీక్ అయింది, అభిజిత్ గారిని బిందుమాధవి గారిది. ఆమె ఏమో చాలా కూల్గానే చెప్పింది ఫస్ట్లో, ఆపండి ఎందుకు అలా అరుస్తున్నారు, ఎందుకంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారంది. తర్వాత నవదీప్ గారు అసలు చల్ లే ఆపండి అని చెప్పి వెళ్ళిపోయారు. అసలు ఏంట్రా బాబు అక్కడ ఏం జరుగుతుందనేది ఇంకొంచెం ఆత్రం ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ బిగ్ బాస్ హిట్ అవుతుందని కానీ బిగ్ బాస్ కన్నా ఈ అగ్నిపరీక్ష షో బాగా వైరల్ అయ్యి హిట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఉంది, 40 మంది నుంచి 15 మంది రావడం, దాంట్లో ఒక ముగ్గురిని సెలెక్ట్ అవ్వడం ఏంటో. ఆల్రెడీ షో అయిపోయింది కదా. ఇక 22వ తారీఖు అయితే ఎడిటింగ్ గిడిటింగ్ అన్నీ తీసేస్తే ఈ 22వ తారీఖు మనకి ఎవరు వచ్చారు ఏంటి అనేది 5వ తారీఖు లోపు మనకి ఎవరు వెళ్తున్నారు అనే కన్ఫర్మేషన్ అంటే వస్తుంది. ఎందుకంటే చాలామంది వెళ్ళారు, రిజెక్ట్ అయింది, వచ్చేసారు, ఒక 2-3 రౌండ్లు ఆడారు, 4వ రౌండ్ రావడం, మూడో రౌండ్ ఒక్కొక్కరు ఒకటో రౌండ్లో వచ్చే వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇక్కడ నేనేమనుకుంటున్నా అంటే అభిజిత్ గారి కన్నా బిందు మాధవి గారి జడ్జ్మెంట్ బాగుందనిపిస్తుంది. మీరేమంటారు కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ కొంచెం ఓవర్గా అభిజిత్ని హైప్ చేసామా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే చాక్లెట్ బాయ్, కూల్ బాయ్ అలానే ఉన్నారు. బేస్ తను ఎంత గట్టిగా మాట్లాడినా తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అలానే ఉంటాయి, మేబీ అవి మారపోవచ్చు అనమాట. మీరేమంటారో కంపల్సరీ కామెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా కోసం ఒక సబ్స్క్రైబ్ చేసి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్. మీకు ఈ బిగ్ బాస్ సీజన్ అగ్నిపరీక్ష ఎంటర్టైన్మెంట్గానే చేయాలనేది ఫిక్స్ అయ్యాను. ఎంతమంది ఓకే not okay అది కూడా మెసేజ్ చేయండి. అండ్ మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి.